దయచేసి గమనించాలి. ఓ చర్చిలో మంచి పాటగాడు ఆయన. అయితే తనకంటే ముందు పాటలు పాడేవాళ్ళు ఆ చర్చిలో ఉన్నారు. ఈయనకు కూడా మంచి స్వరం ఉంది. దైవ సేవకులు అది గుర్తెరిగి, బాబు నువ్వు కూడా ఈ క్వైర్లో ఉండి పాటలు పాడుకో అని చెప్పి ఆయన్ని అడిగాడు, ఏది మీ ప్రాంతం ఏది, మీరు ఇక్కడికి ఎలాగొచ్చారంటే ఆయన సమస్య చెప్తూ వచ్చాడు. సమస్య నిజంగా చాలా పెద్దదే. పాస్టర్ గారు అన్నారు, నమ్మకం ఉండు, దేవుడు సహాయం చేస్తాడని. ఆయన ఆ క్వైర్లో ఉంటూ చాలా చక్కగా పాడేవాడు. ఆ క్వైర్ లీడర్ అంటే ఆయనకు చాలా ఇష్టమైపోయారు. ఆ సేవకుడి మీద కూడా అంత ఇష్టం లేదు. ఆ కావలి గోపురంలో కాపు కాసే ప్రభు మీద కూడా అంత ఇష్టం లేదు. క్వైర్ లీడర్ మీద మంచి ఇష్టం. క్వైర్ లీడర్ ఏం చెప్తాడో అది చేస్తాడు. దయచేసి గమనించాలి, దేవుని సన్నిధానంలోకి వచ్చి చక్కటి పాటలు పాడుతూ మంచి స్వరాన్ని కలిగి ఉన్న ఆయన సమస్య తీరిపోతుంది తీరిపోతుందంటే రోజులు గడిచే కొద్దీ పెద్దవైతూ వచ్చాయి. ఒక రోజున దైవ సేవకుని ఎదుట నిలబడి ఏడుస్తూ ఉన్నాడు. దైవ సేవకుడు చాలా మెత్తని హృదయం కలిగిన వాడు. బాబు ఎందుకు ఏడుస్తావు, అందరూ చూస్తారు, నా గదిలోకి రమ్మని పిలిచి ఏం సమస్య ఏమి అని అడిగితే ఆయన అంటున్నాడు, అయ్యగారు నేనేం మందిరం లేక వచ్చినప్పటి నుండి ఇప్పటికీ 5 సంవత్సరాలు అయ్యాది, నా సమస్య మీకు చెప్పలేదు. నా సమస్య గురించి ప్రార్థిస్తున్నాను, మీ మాటలు వింటున్నాను, అవి నా గుండెకు ఎంతో బలాన్ని ఇస్తున్నాయి, ప్రార్థన చేస్తున్నాను. కానీ నా సమస్య పెద్దదయ్యా. ఏమా సమస్య అంటే, నా భార్య నిజంగా నాతో మంచిగా సహకరించడం లేదు. అయితే ఇక్కడికి వస్తే నా భార్యలో మార్పు వస్తుంది అనుకున్నాను, కానీ విడాకులు ఇచ్చిందయ్యా, నాకు విడాకులు ఇచ్చిందని పాస్టర్ గారికి అస్సలు అర్థం కాలేదు. మంచిగా పాటలు పాడే తమ్ముడు వీడు, ఎక్కడ కూటాలు పెట్టినా వస్తాడు వీడు, ఇంత మంచివాడికి ఎందుకు ఈ సమస్య ఎంత పెద్దదైపోయాది? మీ భార్యతో మాట్లాడచ్చా అంటే, లేదు సార్, ఆమె ఇంకా ప్రభు నమ్ముకోలేదు. 5 ఏండ్ల నుండి ఆమె ఆమె నేను నేనే అని చెప్పాడు. పాస్టర్ గారికి చాలా దుఃఖమై ఆయన అంటున్నాడు, పాస్టర్ అమ్మగారిని పంపించమంటావా, అమ్మగారు కౌన్సిలింగ్ చేస్తాడని. ఆల్రెడీ పేపర్లు ఇచ్చేసింది సార్, ఆమె ఎవరి మాట వినడం లేదని.
నేను రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ సమస్యలు కూడా కొంతమందివి పెద్దవి అయిపోతూ ఉన్నాయి. ఎందుకో తెలుసా? వాక్యం సెలవిచ్చిన రీతిగా మీరు క్వైర్లో ఉండడం మంచిదే, పాడడం మంచిదే, ఆ క్వైర్ లీడర్తో మంచి సంబంధం కలిగి ఉండడం మంచిదే. అయితే అదే వ్యక్తి దైవ సేవకునితో మంచి సంబంధం లేదు, అదే వ్యక్తి దేవుని వాక్యంతో మంచి సంబంధం లేదు, అదే వ్యక్తి దేవుని సన్నిధానంలో ఉపవసించి కన్నీరు కార్చే వాటిలో సంబంధాలు లేవు. కావలి గోపురం లేక వచ్చిన తరువాత నిన్నెవరు కాపు కాస్తారో ఆయన ముఖం చూడండి, నిన్నెవరు కాపు కాస్తారో ఆయన్ను ఆనుకొనండి. ఆయన్ను ఆనుకున్న ప్రతి వారికి పూర్ణ శాంతి కలుగుతుందని దైవ సేవకులు వానితో ఓదార్పు మాటలు చెప్పాడు. వాడు ఏడ్చి కళ్ళు తుడుచుకొని వెళ్ళిపోయాడు. తమ్ముడు ఆగు, ప్రార్థన మానద్దు అని చెప్పాడు అయ్యగారు. సరే అని ఆ రోజు నుండి క్వైర్లో నిలబడటానికి ఇష్టపడలేదు. ఎందుకంటే తన సంగతి అయ్యగారికి తెలిసాదు, తన సంగతి క్వైర్ వారికి తెలిసాదు, సంఘంలో ఎవరికి తెలియదు. నా భార్య నాకు విడాకులు ఇచ్చాది అని మదన పడుతూ విశ్వాసిలాగా కూర్చొని వాక్యం వినడం ప్రారంభించాడు. జరిగింది ఏమిటో తెలుసా? ఏడాది గడిచాది, 2 సంవత్సరాలు గడిచాది. 3వ సంవత్సరాన పెద్ద మనుషులు వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మీ భార్య తిరిగి మీ దగ్గరికి వస్తుందంట, మీకు ఇష్టమేనా అనని. ఆయన అంటున్నాడు, 3 సంవత్సరాలు అయిపోయాది కదా అని. అయినా ఆమె వస్తుందని వస్తానని పూర్తిగా చెప్తుంది. ఒక్క మాట చెప్తే రేపే మీ భార్య మీ దగ్గరికి వస్తుంది అనని. ఏం జరిగింది అని అడిగితే కొయర్లో ఉన్నంత వరకు ఆయన దృష్టి వేరు. అక్కడ నుండి విశ్వాసిగా కూర్చున్న తరువాత జాగ్రత్తగా వాక్యం వింటున్నాడు. వినే ప్రతి మాట తనలో పనిచేయడం ప్రారంభించారు. దైవ సేవకుని యొక్క ఉపదేశాలు జాగ్రత్తగా విని ఇంటికెళ్ళి మోకాళ్ళ మీద నిలబడి, ఈ రీతిగా నేను జీవించలేకపోయాను, ఈ రీతిగా నేను జీవించలేకపోయాను, అందుకే నా కుటుంబాన్ని కట్టుకోలేకపోయాను, అందుకే నా భార్యని మీ వద్దకు నడిపించలేకపోయాను, అందుకే భార్య భర్తల బంధము పూర్తిగా సంతోషం లేకుండా అయిపోయాదని రోజు ఏడ్చేవాడు. మందిరాన్ని వదలలేదు, అంటే మిస్పాని వదలలేదు.
మిస్పాని వదలలేదు. మిస్పాలో ఉంటూ, కావలి గోపురంలో ఉంటూ దేవుని సేవకునితో సంబంధం లేకుండా నిలబడ్డాడు. దేవునితో సంబంధం లేకుండా నిలబడ్డాడు. పాడడమే గొప్ప సమాచారం అనుకున్నాడు. పాడడం గొప్ప సమాచారం, వాయిద్యాలు వాయించడం గొప్ప సమాచారం, పరిచర్య చేయడం గొప్ప సమాచారం. అది మహద్భాగ్యంగా మనం ఎంచుకోవాలి. అలాగని కావలి గోపురంలో నిన్ను కాపు కాసే దేవునికి దూరం కాకుండా ఉండడం ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి. నా మాటలు మీకు అర్థమైతే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పెద్ద మనుషుల ద్వారా భార్య వచ్చేది. నోట్లు రాయిస్తామని చెప్పారు. ఈయన అన్నాడు, ఆమె మార్పు చెంది వస్తే చాలు, నాకు నోట్లు గీట్లు అక్కర్లేదని. ఆ పెద్ద మనుషుల ముందు ఆ భార్య, నాకు అవసరం లేదని వెళ్ళిపోయిన భార్య వాని పాదాల మీద సాష్టాంగపడి దండం పెట్టి, క్షమించండి, నీకు నేను అన్యాయం చేశాను, క్షమించండి, క్షమించమని వాని కాళ్ళ మీద పడి తలతో కొట్టి ఏడుస్తూ ఉంది. వాడంటున్నాడు, నీ మీద నాకు ఏ ద్వేషము లేదు, ఎందుకో తెలుసా, నేను యేసు ప్రభుని నమ్ముకున్నా, నేను నిన్ను క్షమిస్తా, ప్రేమిస్తా. లెమ్మని చేతులు బట్టి పైకి లేవనెత్తాడు. ఆమె వాని ముఖం చూడటానికి కూడా సిగ్గుపడిపోతూ ఉంది, తలదించుకుంది. పెద్ద మనుషులు అన్నారు, జాగ్రత్త బాబు, అమ్మా జాగ్రత్త అని వెళ్ళిపోయారు. ఆదివారం వచ్చారు. ఆయన ఆయన భార్య దైవ సేవకుని ఎదుట నిలబడి నమస్కరించారు. అందరూ వెళ్ళిపోయారు, ఏం వెళ్ళిపోలేదు. పాస్టర్ గారు అన్నాడు, ఈమె ఎవరు బాబు? ఈవిడే నా భార్య అని ఆమె తలదించుకొని ఏడుస్తూ ఉంది. అంటే విడాకులు ఇచ్చిందంటివి కదా, తిరిగి ఈ వారంలో పెద్ద మనుషులు వచ్చి వదిలిపెట్టి వెళ్ళారు అంటే పాస్టర్ గారు ఏమీ మాట్లాడలేదు. నా గదిలోకి రమ్మని పిలిచి పాస్టర్ గారు ఆ అమ్మతో, నువ్వెందుకు వెళ్ళిపోయావు, ఎక్కడ వెళ్ళిపోయావు, ఈ 3 సంవత్సరాలు ఎక్కడున్నావు అడగలేదు. పాస్టర్ గారు ఒక మంచి మాట చెప్పారు. పాస్టర్ అమ్మ గారిని పిలిచి వాళ్ళు చెప్పిన మాట ఏమిటంటే, ప్రపంచంలో భర్త కంటే గొప్పవాడు ఎవరు ఉండరమ్మా, దయచేసి నీ భర్తను ఇంక మీదట వదలద్దు. తమ్ముడు, ప్రపంచంలో భార్య కంటే నమ్మకమైన వాళ్ళు ఎవరూ ఉండరు తమ్ముడు, ఈమెను వదలద్దు. మీరు వెళ్ళి ఇంకా సంసారం చేసేటప్పుడు ఆమె తప్పులు నీవు కానీ, నీ తప్పులు ఆమె కానీ మాట్లాడుకోకండి. మీరు దేవుని మందిరంలో ఉన్నారు. మనం నమ్ముకున్న దేవుడు క్షమించే దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు ప్రేమించే దేవుడు. అవి మీ ఇద్దరిలో కనిపించాలి. మీరు అనేక కుటుంబాలకు మాదిరిగా ఉండాలి. ఆ మంచి మాటలు చెప్పి భోజనం పెట్టి వాళ్ళిద్దరినీ పంపించారు. సార్, మీరు నమ్మండి, ఏడాది కాలమైన తరువాత వాళ్ళిద్దరూ దైవ సేవకుల దగ్గరకు వచ్చి మోకరించి, అయ్యా మేము దేవుని సేవ చేయాలని సమర్పించుకున్నాం, మా కొరకు ప్రార్థించమని చెప్పారు. అమ్మగారు అయ్యగారు వాళ్ళ మీద చేతులుంచి ప్రార్థన చేశారు. సేవకు సమర్పించుకోవటానికి సాయం చేశారు. మంచి పరిచర్యలు చేయడం, వారు ఆ మందిరంలో ఎక్కడో కొయర్లో ఉండి మంచిగా పాటలు పాడుతూ ఆహా ఓహో అనుకునే ఆయన లెటిన్లు కడగడము, బాత్రూములు కడగడము, ఇవన్నీ చాపలేయడము, ఇవన్నీ భార్య భర్త ఇద్దరు ఎడతెరిపి లేకుండా పరిచర్య చేస్తూ ఉన్నారు. నమ్మండి సార్, దేవుని అద్భుతమైన కృప. ఆమె దేవుని ఆత్మ పొందుకుంది, ఆయన దేవుని ఆత్మ పొందుకున్నాడు. దైవ సేవకులు వాళ్ళిద్దరినీ కూడా ప్రార్థన చేసి ఓ గ్రామానికి పంపించారు. నమ్మండి, గ్రామమే యేసు ప్రభు దగ్గరికి రావటానికి ప్రభు సహాయం చేశారు. గ్రామమే గ్రామమే యేసు ప్రభు దగ్గరికి రావటానికి సహాయం చేశారు. దయచేసి గమనించాలి, కావలి గోపురంలో ఉన్న నిన్ను ఫిలిష్తీయులు భయపెట్టినట్లు ఓ భర్త నీ భార్య ద్వారా నిన్ను భయపెట్టచ్చు, ఓ భార్య నీ భర్త ద్వారా నిన్ను భయపెట్టచ్చు, ఓ భార్య భర్తలారా సమాజం మిమ్మల్ని భయపెట్టచ్చు. వీరు చెడిపోయారు, వీరు పడిపోయారు, వీరు మందిరానికి వెళ్తారు, కుటుంబం బాగాలేదు, అవమానాలు నిందలు ఎన్నో మన మీదికి రావచ్చు. అయితే కావలి గోపురంలో కావలి ఉన్నటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారి ముఖ దర్శనం చేసుకోవడం మానుకోకు, ఆయన ఆనుకోవడం మానుకోకు. బైబిల్ సెలవిస్తాది, ఆయన ముఖం చూసిన వారిని లజ్జపడనివ్వడు, సిగ్గుపడనివ్వడు. ఆయన ఆనుకున్న వారిని పూర్ణ శాంతి గల వారినిగా చేస్తాడని వాక్యం సెలవిస్తాడు.
దైవ సేవకుడు అడిగా, ఈ గ్రామం అంతా మారటానికి ఏం చేశావు నీవు అని. ఆయన ఆమె చెప్పిన మాట ఆయన అంటున్నాడు, ఆమె చెప్తుంది అని. ఆ తల్లి మాట్లాడుతూ చెప్పింది, నేనేసు ప్రభు లేనప్పుడు నా భర్తను అసహించుకున్నా, నేనేసు ప్రభు లేనప్పుడు నా భర్తని వదిలేసి ఇంకొక అక్రమమైన సంబంధాన్ని కలిగి జీవించాను. నేనేసు ప్రభు లేనప్పుడు దూరం వెళ్ళిపోయాను నా భర్తకి. అయితే నా జీవితం అక్కడ ఆశించినట్లుగా లేదు. నేను ఎవరితో వెళ్ళానో వాడి ద్వారా చాలా నరకం అనుభవించాను. అక్కడ నా దేవుని, అక్కడ నాకు తిరిగి నా భర్త గుర్తుకొచ్చాడు, నా భర్త ప్రేమ గుర్తుకొచ్చాది, నా భర్త నాకు చేసినవన్నీ జ్ఞాపకానికి వచ్చి పశ్చాత్తాపపడి నా ఇంటి వారితో మాట్లాడాను. నా ఇంటి వారు తిరిగి నా భర్త దగ్గరికి తీసుకొచ్చారు. నా భర్తకు తెలుసు నేను చెడిపోయిన దాన్నని. అయితే నా భర్త అన్నాడు, నేను నిన్ను క్షమిస్తాను. నా భర్త అన్నాడు, నిన్ను ప్రేమిస్తానని. ఆ మాటలు నా గుండె పగిలేటట్లు చేశాయి. ఆయన పాదాలు పట్టుకొని క్షమాపణ అడిగాను. యేసయ్య నా జీవితంలోకి వచ్చిన తరువాత నేనెంత చెడిపోయానో నాకు తెలుసు, నేనెంత పడిపోయానో నాకు తెలుసు, నేనెంత హీనమైన జీవితాన్ని జీవించానో నాకు తెలుసు. అవన్నీ యేసు ప్రభుల వారు దూరం చేశాడు. అవన్నీ కూడా ఆయన రక్తంతో కడిగి నన్ను పవిత్రపరిచాడని పదే పదే నిలబడ్డప్పుడంతా కన్నీళ్లతో నా దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని ప్రజలకు చెప్తూ వచ్చా. గ్రామంలో కూడా ప్రతి వారు ఏదో ఒక తప్పితంలో ఉన్నారు. వారందరూ కూడా మా తప్పులు క్షమిస్తాడా, మా పాపాలు క్షమిస్తాడా, మా అపరాధాలు క్షమిస్తాడా, మేము చేస్తున్న బుద్ధిహీనమైన కార్యాలు క్షమిస్తాడా అని వచ్చేవారు. వారికి దేవుని సన్నిధానంలో వాక్యం చెప్తూ వచ్చాం. అదొక్కటే మేము చేశాం. ఏదో దయ్యాలు ఎల్లగొడతామని, భూతాలు ఎల్లగొడతాము, చేతబళ్ళు అవి ఇవి అని చెప్పలేదు. యేసు క్రీస్తు ప్రభులవా మమ్మల్ని పాపము నుండి ఎలాగ విడిపించాడో, మా పాపాలు ఎలాగ క్షమించాడో అది చెప్తూ వచ్చాం. ఆ విషయంలో దేవుడు కార్యం చేశాడు. గ్రామం మార్చబడటానికి ఎంతకాలం అయ్యాది అంటే ఆ సేవకుడు అంటున్నాడు 2 సంవత్సరాలు. నా భార్య మార్చబడటానికి 3 సంవత్సరాలు, గ్రామం మార్చబడటానికి 2 సంవత్సరాలని. వింటున్న దైవ జనాంగమా, ఆలస్యం దేనికి అని అయ్యగారు ఒక ప్రసంగం చేశారు. దేవుడు నీ జీవితంలో చేసిన ప్రార్థనకు ఒకవేళ ఆలస్యం చేస్తున్నాడేమో, దానిలో గొప్ప విజయం ఉంటుంది, దానిలో గొప్ప విజయము దాగి ఉంటుంది. ఓపిక కలిగి ఉండు. అది నీ భార్య కావచ్చు, నీ ఉద్యోగం కావచ్చు, నీ పిల్లలు కావచ్చు, నీ ఎదురింటి వాళ్ళు కావచ్చు. నిన్ను భయపెట్టి, నిన్ను అవమానపరిచి, నిన్ను నిందించి, నిన్ను కించపరిచి, నిన్ను తరిమే వ్యక్తులుగా వారు ఉండొచ్చు. దేవుని అద్భుతమైన కృపను బట్టి మిస్పాలేకి నువ్వు వచ్చేసావు, ఈ కావలి గోపురంలోకి నీవు వచ్చేసావు. ధైర్యంగా ఇక్కడ కాపు కాసే ప్రభు వైపు చూడు. ఇక్కడ కాపు కాసే ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చు. కుటుంబాలను మార్చగల దేవుడాయన నిన్ను వెంటాడి నిన్ను భయపెట్టి చంపాలనుకునే శత్రువుల చేతిలో నుండి కూడా విడిపించుటకు శక్తిమంతుడాయన. నీ కడుపున పుట్టి, నువ్వు ఈ కడుపున పుట్టి పెరిగి పెద్దవాడైన కుమారుడు ద్వారా, కుమార్తె ద్వారా నిన్ను విడిపించుటకు శక్తిమంతుడాయన. లోకంలో ఎన్నో ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యాహ్న సమయం అందు ఈ స్థలంలో కూడా కొంతమంది అదే పరిస్థితిలో ఉండొచ్చు. అయితే భయపడాల్సిన పని లేదు.